హలో అండి, welcome back to our channel. Nowadays ఏంటంటే మనకి హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. దానివల్ల back pain, neck pain, knees, thighs pains కూడా వస్తుంటాయి. మనం ఎంత మెడిసిన్ యూజ్ చేసినా అంత టెంపరీ ఉంటుందండి. మీరు రెగ్యులర్ గా ఇంట్లో మసాజ్ చేసుకోవడానికి అయితే ఈ రోజు నేను వచ్చేసాను అనమాట Amty Global స్టోర్ కి. వీళ్ళ స్టోర్ అడ్రస్ వచ్చేసి బంజారా హిల్స్ స్టోర్ నెంబర్ 12 లో ఉంటుందండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనకి all type of body massager machines అనేది జస్ట్ 50,000 రూపీస్ నుండి అవైలబుల్ గా ఉన్నాయి. మీరు ఇంట్లో మీ హోమ్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కమర్షియల్ బేస్డ్ బిజినెస్ పర్పస్ లో కూడా ఇక్కడ మనకి బాడీ మసాజర్ మిషన్స్ అయితే ఉంటాయండి. టోటల్ 14 టైప్ ఆఫ్ మిషనరీస్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. మీకు నెక్ పెయిన్ కానీ, నీస్ పెయిన్ కానీ, థైస్ కానీ, ఫుల్ బాడీ మసాజర్స్ కావాలి అన్న ఫుల్ బాడీ కి మసాజర్స్ అయితే ఇక్కడ జస్ట్ బేసిక్ మోడల్ వచ్చేసి 50,000 రూపీస్ నుండి స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్ మోడల్ అయితే చూద్దాము. సిక్స్ మోడల్ వచ్చేసి R6 model అండి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి నెక్ దగ్గర అండ్ బ్యాక్ దగ్గర, కింద చూసుకుంటే ఫుట్ దగ్గర ఫిక్స్డ్ రోలర్స్ అయితే వస్తాయన్నమాట. అండ్ ఇక్కడ నెక్ దగ్గర చూసుకున్నట్లయితే షోల్డర్ దగ్గర అండ్ హ్యాండ్స్ అండ్ ఇక్కడ కాఫ్ దగ్గర విత్ థైస్ కి కూడా ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి మనకి ప్రెస్సింగ్ అనేది చేస్తాయన్నమాట. దీంట్లో ఆపరేటింగ్ వచ్చేసి మనం ఇందులో చూసి సెట్ చేసుకోవచ్చు అని ఇందులో టోటల్ ఆప్షన్స్ అన్ని ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 50,000 రూపీస్ ఉందండి. అది ఇప్పుడు మనకి Pongal special and Republic Day కూడా వస్తుంది కాబట్టి స్పెషల్ ఉందన్నమాట. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది commercial based R7 Pro model. ఇందులో కూడా చూసుకుంటే సేమ్ యాస్టీజ్ అందులో ఉన్నట్టే ఇక్కడ మనకి నెక్ అండ్ బ్యాక్ పైన, బ్యాక్ దగ్గర అండ్ కింద దగ్గర ఫిక్స్డ్ రోలర్స్ వస్తాయి. అండ్ షోల్డర్, హ్యాండ్స్, థైస్ కి ఇక్కడ కాఫ్ దగ్గర అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి మనకి ప్రెస్సింగ్ అనేది చేస్తాయండి. సేమ్ మానిటర్ ఉంటుంది, సేమ్ యాస్టీజ్ అలానే ఉంటుంది ఈ మోడల్ లో కూడా. దీని ప్రైస్ వచ్చేసి 65,000 రూపీస్. థర్డ్ మోడల్ వచ్చేసి R8 Pro model అండి. దీంట్లో కూడా టోటల్ కంప్లీట్ గా fixed rollers, air bags, hands కి, షోల్డర్, థైస్ దగ్గర కూడా వచ్చేస్తాయి అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 70,000 రూపీస్ అండి. సేమ్ యాస్టీస్ మానిటర్ ఉంటుంది. ఇక్కడ మనకు టోటల్ సెట్టింగ్స్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఆన్ ఆఫ్ బటన్స్ కూడా ఇక్కడ ఉంటాయండి టోటల్ సెట్టింగ్. దీంట్లో ఏంటంటే మనం మొబైల్ ఫిక్స్ చేసుకోవడానికి కూడా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఫోర్త్ మోడల్ చూద్దాము. మోడల్ వచ్చేసి R10 model అండి. దీంట్లో అయితే డిఫరెంట్ స్పెషల్ ఉందన్నమాట. దీంట్లో వచ్చేసి మనకి ఇప్పటిదాకా 3 ఫిక్స్డ్ మోడల్ చూసాం కదండి. ఇక్కడ చూసుకుంటే నెక్ నుండి బొటాక్స్ వరకు అనేది మూవ్మెంట్ అవుతూ ఉంటుందండి రోలర్. అండ్ అంతేకాకుండా మీరు మాన్యువల్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే మీకు పర్టిక్యులర్ గా ఎక్కడైతే పెయిన్ ఉంటుందో అక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా ఇట్లా మీకు దీంట్లో కూడా ఏంటంటే షోల్డర్, హ్యాండ్స్, థైస్ దగ్గర, కాఫ్ దగ్గర కూడా ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ మానిటర్ లో చూసుకున్నట్లయితే 5 స్పెషల్ మోడ్స్ అయితే ఇచ్చారండి మీకు.
సెట్టింగ్స్ అనేది 5 సెట్టింగ్స్ వస్తాయి. Zero gravity and body heating కూడా అవుతుంది. అండ్ వైర్లెస్ ఛార్జింగ్ the కూడా ఆప్షన్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 90,000 రూపీస్ ఓన్లీ. ఈ మిషన్ వచ్చేసి కమర్షియల్ అండ్ ఫ్యామిలీ పర్పస్ లో కూడా 2 in 1 use చేసుకోవచ్చు. మోడల్ వచ్చేసి ఆన్లైన్ మోడల్ అండి. దీంట్లో కూడా సేమ్ యాస్టీస్ నెక్ నుండి బొటాక్స్ వరకు రోలర్స్ అనేది మూవ్మెంట్ అవుతుంటాయి. మాన్యువల్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ అవన్నీ కూడా సేమ్ యాస్టీస్ ఉంటాయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 94,000 రూపీస్ ఉంటుంది అనమాట. ఇందులో ఇప్పుడు మనం ఏంటంటే ఇందాక చూపించిన మిషనరీ వచ్చేసి 100 kg capacity అయితే ఇది 120 kg capacity వరకు కూడా ఇందులో మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. దీని ఆపరేటింగ్ చూద్దాం ఇప్పుడు.
ఫస్ట్ ఇది ఇలా ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్నాక ఫస్ట్ బాడీ షేప్ అనేది చెక్ చేసుకుంటుంది. బాడీ షేప్ చెక్ చేసుకున్న తర్వాతనే మసాజ్ అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి, ఏ పర్సన్ కూర్చున్నా సరే ఆ పర్సన్ తగ్గట్టుగా బాడీ షేప్ అనేది చెక్ చేసుకుంటది. ఇక్కడ మనకు షేప్ చెకింగ్ అనేది మనకు వస్తుంది. ఒక 1 మినిట్ పడుతుంది. ఆ 14 మినిట్స్ కి వచ్చే వరకు వెయిట్ చేయాలి. టిల్ దాని తర్వాత మసాజ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మసాజ్ స్టార్ట్ అవుతుంది. మసాజ్ స్టార్ట్ అయినప్పుడు మనకు రోలర్స్ మూవ్మెంట్ అనేది ఇక్కడ చూపిస్తది. ఇక్కడ మనకి ఏ మోడ్ వర్క్ చేస్తుంది అనేది మీకు విజిబుల్ అవుతది. ఆ తర్వాత మనకి ఇట్లా మసాజ్ అవుతున్నప్పుడు మొత్తం బాడీ అంతా మీకు ఎప్పుడైనా పర్టికులర్ పార్ట్స్ మీద సమ్ టైమ్స్ నెక్ దగ్గర కానీ, బ్యాక్ దగ్గర కానీ, ఫుట్ దగ్గర కానీ ఎక్కడైనా సరే, ఈ పార్ట్ లో ఎక్కడైనా సరే మీకు పెయిన్ ఉందనుకోండి, పర్టికులర్ పార్ట్ మీద పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంటది. దానికి మనం మాన్యువల్ మోడ్ అనేది క్లిక్ చేసుకొని రోలర్ అనేది కింద పార్ట్ లో వర్క్ చేస్తున్నప్పుడు అప్పర్ లో కావాలనుకుంటే అప్పర్ పార్ట్ క్లిక్ చేసి పెట్టాలి. ఆ రోలర్ ఎక్కడి వరకు వెళ్తుందో అక్కడి వరకు పెట్టాక మనకి ఎంతసేపు కావాలంటే అంతసేపు వరకు అదే ప్లేస్ లో మసాజ్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత మనకు చాలు అని అనిపించినప్పుడు మనకి ఇక్కడ 5 మోడ్స్ ఉన్నాయి. ఈ 5 మోడ్ లో ఏదైనా ఒక మోడ్ మనము క్లిక్ చేసినప్పుడు అక్కడ విజిబుల్ చూపిస్తుంది అనమాట, ఏ మోడ్ వర్క్ చేస్తుందో. అప్పుడు మళ్ళీ రోలర్ అనేది ఆటోమేటిక్ మోడ్ లో వచ్చేస్తుంది. మనకి హీటింగ్ కూడా ఉంటుంది అండ్ జీరో గ్రావిటీ కూడా ఉంటుంది. అంటే చైర్ సిట్టింగ్ పొజిషన్ నుంచి లీన్ పొజిషన్ కి తీసుకెళ్తుంది జీరో గ్రావిటీలోకి. Then మనం ఇక్కడ నుంచే స్ట్రెంగ్త్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, ప్రెజర్ కూడా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. టైమింగ్స్ కూడా మీరు ఇక్కడ నుంచి ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. లాస్ట్ 30 మినిట్స్ ఉంటుంది. మళ్ళీ కావాలనుకుంటే 5 మినిట్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది మనకు కమర్షియల్ అండ్ ఫ్యామిలీ పరంగా రెండు రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ 94,000 మాత్రమే. దీంట్లో మనము 100 పర్ ఎక్కువ ఉన్న వాళ్ళు 120 పర్సన్ ఉంటారు కదా, ఆ కేజీ పర్సన్స్ కూడా ఇందులో కూర్చోవచ్చు.
వచ్చేసి Q5 model అండి. దీంట్లో మనకి స్పెషాలిటీ ఏంటంటే మనం ఇంతకుముందు చూసిన దానిలానే రోలర్ అనేది మూమెంట్ యాస్టీజ్ ఉంటుంది. కాకపోతే దీంట్లో ఎక్స్ట్రా హీటింగ్ ప్యాడ్స్ అనేవి ఉంటుందండి. అండ్ అంతేకాకుండా ఇంకో ఎక్స్ట్రా ప్యాడ్స్ ఇస్తారు కాబట్టి మన హ్యాండ్ కి కానీ లెగ్స్ కి కానీ మనకి ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ యూజ్ చేయొచ్చు. దీంట్లో ఏంటంటే మనకి ఇంకా 120 kgs కానీ ఇంకా హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా ఈ మిషనరీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. వచ్చేసి 1,20,000 రూపీస్.
ఇప్పటి వరకు మనం బేసిక్ మోడల్స్ అయితే చూసామండి. ఇప్పుడు మీకు ఇంకా ప్రీమియం క్వాలిటీలో కావాలి అంటే జిమ్ మసాజర్స్ కానీ, శాలన్స్ లో కానీ, అట్లా కొంచెం హెవీ వెయిట్ ఉన్న వాళ్ళ కోసం, హెల్తీగా ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది బాగా యూజ్ అవుతుందండి. దీంట్లో మనకి చాలా స్పెషాలిటీ ఉన్నాయి. ఇప్పటి నుండి స్టార్ట్ అయ్యేటివన్నీ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1,30,000 రూపీస్ ఉంటుంది. దీని మోడ్స్ ఎలా ఉంటాయి, ఏంటి వర్కౌట్ ఎలా ఉంటుంది చూద్దాం ఇప్పుడు.
ఇక్కడ నుంచి మనము చైర్ అనేది ఆన్ చేసుకోవచ్చు. ఆన్ చేసుకున్నప్పుడు ఫస్ట్ దీంట్లో మొత్తం మనకు 12 మోడ్స్ ఉంటాయి. ఈ చైర్ మొత్తం మనకి అంటే హార్డ్ మసాజ్ ఎవరైతే ఎక్కువ కోరుకుంటారో జిమ్ పర్సన్స్ కానీ, ఇంకా ఎవరైనా మాన్యువల్ గా కానీ ఇంకెక్కువ హార్డ్ గా కావాలనుకున్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఇది బెటర్. దీంట్లో మనకు వైర్లెస్ ఛార్జింగ్ కూడా ఆప్షన్ ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి మొత్తం 12 మోడ్స్ ఉంటాయి. ఫస్ట్ బాడీ షేప్ అనేది చెక్ చేసుకుంటుంది. Then ఆ తర్వాతనే మసాజ్ అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి, బాడీ షేప్ చెక్ చేసుకుంది. దీనికి ఆటోమేటిక్ లో మనకి మొత్తం 12 మోడ్స్ ఉంటాయి. అంటే పర్సన్ వైజ్ గా కొన్ని సమ్ టైమ్స్ ప్లేస్లలో పెయిన్స్ ఉంటాయి కదా, సో ఆ పార్ట్లలో టార్గెట్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉంటాయి. దీంట్లో మనకి లేడీస్ అయితే లేడీస్ మోడ్ కూడా ఉంటుంది, స్కిన్ స్లిమ్మింగ్ అని. మనకి ఎక్కువ ఈ మోడ్ నుంచి, ఈ చైర్ నుంచి స్టార్ట్ అయ్యే దాంట్లో మనకు స్ట్రెచింగ్ మోడ్ కూడా యాడ్ అవుతుంది. దీంట్లో ఏంటంటే మనకి ఈ కాఫ్ వెనక భాగంలో కూడా రోలర్స్ వచ్చేస్తాయి. ఇవి ప్రెస్ చేస్తాయి, విత్ రబ్బింగ్ కూడా చేస్తాయి చూడండి. అండ్ ఫుల్ డీప్ మసాజ్ చేస్తుంది ఇది. మనకి ఫుట్ దగ్గర రోలర్స్ వస్తాయి, ఈ కాఫ్ దగ్గర అండ్ కింద పాదాల దగ్గర కూడా మనకి ఫుల్ టైట్ గా చేస్తుంది. ఎవరైతే హార్డ్ మసాజ్ ఎక్కువగా కోరుకుంటారో అలాంటి వాళ్ళకి ఇది the best. ఇది ఫ్యామిలీ అండ్ కమర్షియల్ రెండు పరంగా యూజ్ చేసుకోవచ్చు. జిమ్ పర్సన్స్ కి అయితే జిమ్ లో అయితే చాలా బెస్ట్ ఇది. ఇది మనకు ఓన్లీ 1,30,000 లో వస్తుంది. Thank you.
Next model వచ్చేసి క్యూనాల్ మోడల్ అంటే ఇది నవంబర్ 2025 లో న్యూ గా లాంచ్ చేశారంటే ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మీకు చూస్తున్నా అర్థమవుతుంది కదా, మనకి మ్యూజిక్ అనేది స్టార్ట్ అవుతుందండి. వన్స్ మనకి మసాజ్ అనేది స్టార్ట్ అయ్యాక బీట్ వైజ్ గా మ్యూజిక్ కూడా ఉంటుంది అనమాట. మ్యూజిక్ ని ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళకైతే ఈ మిషనరీ చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 1,35,000 రూపీస్ మాత్రమే.
ఎవరైతే మ్యూజిక్ బాగా ఎంజాయ్ చేస్తారో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ అన్నమాట. ఇది స్లో క్లాసిక్ మ్యూజిక్ అవుతుంది అండ్ బీట్ వైజ్ గా కూడా రోలర్ అనేది ఏ మ్యూజిక్ అయితే అవుతుందో దాన్ని బట్టి ఆ రోలర్ కూడా అదే రకంగా వర్క్ చేస్తది. బీట్ వైజ్ గా రోలర్ కూడా మసాజ్ చేస్తుంది. దీంట్లో మనకు కూడా మాన్యువల్ మోడ్ కూడా ఉంటుంది అండ్ జీరో గ్రావిటీ ఉంటుంది, హీటింగ్ ఉంటుంది. అండ్ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ మసాజ్ చేసుకునే వాళ్ళకు క్లాసీ మసాజ్ ఎక్కువ కావాలన్న వాళ్ళకి the best అండి. ఇది జస్ట్ 1,35,000 మాత్రమే ఉంటుంది. ఇది దివాళీలో కొత్తగా మేము లాంచ్ చేసాము. అండ్ ఇది హాఫ్ ఫైబర్ బాడీ ఉంటుంది, లెదర్ కుషన్ అన్ని కూడా మీరు చూస్తున్నారు, హాఫ్ మెటల్ బాడీ ఉంటుంది.
వచ్చేసి RX3 model అండి. దీంట్లో చూసుకుంటే 2 రోలర్స్ వస్తాయి అనమాట. పైన నెక్ కి సపరేట్ రోలర్ ఉంటుంది అండ్ బ్యాక్ నుండి బొటక్స్ వరకు కూడా సపరేట్ రోలర్ ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ కాప్ దగ్గర కూడా రోలర్ అనేది ఎక్స్ట్రా వస్తుంది అండ్ రబ్బింగ్ కూడా అవుతుందండి. అండ్ ఎక్స్ట్రా థైస్ కి కానీ మనకి హ్యాండ్స్ కానీ ఎక్స్ట్రా బ్యాగ్స్ కూడా వస్తాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఆపరేటింగ్ అనేది. ఇందులో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మన ఏజ్ వైజ్ బట్టి, బాడీ వైజ్ ని బట్టి కూడా ఇక్కడ మోడ్స్ అనేది మనం ఆటోమేటిక్ గా చేంజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ మొత్తం ఉంటుంది చూడండి. మీ పర్సనాలిటీ వైజ్ గా కూడా మీరు ఇది మోడ్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు అండి. మసాజర్ అనేది చూసుకోవచ్చు. ఇట్లా 2 రోలర్స్ అనేది ఇట్లా ఎక్స్ట్రా వస్తాయి. అండ్ మిగిలినవన్నీ ఎయిర్ బ్యాగ్స్ అవన్నీ కూడా యాస్టీస్ ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి ₹1,40,000. ఈ మిషన్ వచ్చేసి చాలా స్పెషల్ అండి. కంప్లీట్ గా కమర్షియల్ బేస్డ్ అన్నమాట. ఇది కాయిన్ ఆపరేటింగ్ పర్పస్ లో ఉంటుంది. ఇట్లా కాయిన్స్ అయితే ఇస్తారు మనకి. ఒక్కొక్క కాయిన్ వచ్చేసి 10 మినిట్స్ ఉంటుంది. అండ్ కాయిన్ లేకపోతే స్కానర్ తో కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ టైమింగ్ వచ్చేస్తుందండి. దీంట్లో సింగిల్ రోలర్ వస్తే ఎయిర్ బ్యాగ్స్ కానీ టోటల్ కానీ 10 మోడ్స్ లో వచ్చేస్తుందండి. ఇక్కడ కాయిన్ అయితే చూద్దాం. ఇట్లా కాయిన్ వేయాలి. ఇందులో ఒక పర్సన్ లేకపోయినా కూడా ఆటోమేటిక్ గా ఇది ఆపరేటింగ్ అనేది అవుతుంది అనమాట. దీంట్లో టైమింగ్ అనేది ఆటోమేటిక్ గా సెట్ అయిపోతుంది. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మనకు కాయిన్స్ ఇస్తారు. ఆ కాయిన్ వేసుకొని మళ్ళీ మసాజ్ అనేది చేసుకోవచ్చు. అండ్ వైర్లెస్ ఛార్జింగ్ వస్తుంది దీనికి. దీని ప్రైస్ వచ్చేసి ₹1,50,000 అండి. ఇది ఫుల్లీ కమర్షియల్ బేస్డ్, కంప్లీట్ గా కమర్షియల్ బేస్డ్ వాళ్ళకి మాత్రమే ఇది. RX5 elite model అంటే ఇది కంప్లీట్లీ కమర్షియల్ బేస్డ్ అన్నమాట. దీంట్లో కూడా మనకి చాలా స్పెషాలిటీ అయితే ఉంది. దీన్ని చూద్దాం.
దీంట్లో ఏంటంటే మనకు పర్సన్ వైజ్ గా మసాజ్ ఉంటుంది. దీంట్లో జెంట్స్ వస్తే జెంట్స్ మోడ్ ఉంటుంది, లేడీస్ కి లేడీస్ మోడ్ ఉంటుంది. అండ్ మన ఇంట్లో ఎల్డర్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి తగ్గ మోడ్ ఉంటుంది. జెంటిల్ మ్యాన్ అండ్ లేడీస్ కి అయితే లేడీస్ మోడ్, అండ్ ఎవరైనా పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ కి. వీటిలలో కూడా మనకు మైల్డ్, స్లూతింగ్, స్ట్రాంగ్ అని ఉంటాయి. అంటే నార్మల్ మసాజ్ ఉంటుంది, మీడియం మసాజ్ ఉంటుంది, ఇంకా స్ట్రాంగ్ కావాలంటే ఇంకా స్ట్రాంగ్ కూడా ఉంటుంది. మొత్తం 3 మోడ్స్ లలో కూడా. దీంట్లో మనకు పెయిన్ ఫెస్ట్ కూడా ఉంటుంది. ఎవరికైనా షోల్డర్ దగ్గర ఇంకెక్కడైనా పెయిన్ ఉందనుకోండి, ఆ పార్ట్ లో టార్గెట్ చేయొచ్చు. బ్యాక్ పెయిన్ ఉంటే బ్యాక్ దగ్గర టార్గెట్ చేయొచ్చు. స్ట్రెస్ ఫీలింగ్ ఉన్న వాళ్ళకి, అంటే జాబ్ దగ్గర మనం సిట్టింగ్ పొజిషన్ లో కూర్చొని కూర్చొని కొంతమందికి స్ట్రెస్ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది కదా, సో ఆ పొజిషన్ లో కూడా మనము ఈ మోడ్
ఓకే, ఇది వచ్చేసి RX7 model అండి. దీని ప్రైస్ వచ్చేసి 2 lakhs rupees ఉంటుంది అనమాట. ఇందాక మనం చూసిన మిషనరీ టైప్ లోనే ఉంటుంది. జీరో గ్రావిటీ వచ్చిన 180 డిగ్రీస్ లోనే అయితే ఇది రొటేట్ అవుతూ ఉంటుంది అనమాట. బాడీ మసాజ్ సేమ్ యాస్టీజ్ అలానే ఉంటుంది. మీకు మిషనరీ కావాలంటే కూడా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి మిషనరీ చాలా స్పెషాలిటీ అండి, అది కూడా చూద్దాం. Final high premium quality machine అండి. ఇది వచ్చేసి స్పూన్ వాకర్ మిషన్ అనమాట. దీంట్లో చూసుకోవచ్చు టోటల్ మిషన్ ఆపరేటింగ్ అనేది కూడా మనం ఇంతవరకు చేసిన మిషన్ల కన్నా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. దీని మోడ్స్ అనేది ఎలా ఉంటాయి?
పర్సన్ వైజ్ గా మసాజ్ చేస్తుంది మనకు. జెంటిల్ మ్యాన్ అయితే జెంటిల్ మ్యాన్, లేడీ అయితే లేడీ. ఇందాక మనం చూసాం కదా RX5 elite లో ఎలా అయితే మోడ్స్ ఉన్నాయో సేమ్ దీంట్లో కూడా ఆపరేటింగ్ సేమ్ ఉంది. కాకపోతే ఇది పర్సన్ దాంతో కంపేర్ చేసుకుంటే ప్రీమియం క్వాలిటీస్ లో కానీ దేంట్లో కానీ బెస్ట్. ఇది ఫుల్ ఫైబర్ బాడీ వస్తుంది. మనకి ఎవరికైనా లెగ్స్ పెయిన్ ఉండి నడవలేని ప్లేస్ లో ఉన్న పేరెంట్స్, లెగ్స్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఇది 1 by 1 exercise చేసి మనకి మసాజ్ చేస్తుంది. స్ట్రెచింగ్ మోడ్స్ మసాజ్ కానీ ఏదైనా సరే చాలా బాగా చేస్తుంది. అన్నిటికంటే కూడా మాలో ఉన్న దాంట్లో the best premium బాడీలో ఉంది. ఇది జస్ట్ మనకు 2,30,000 వచ్చేస్తుంది.
మీకు home purpose and business start చేసే వాళ్ళకి ఇలా ఈ మిషనరీస్ కావాలి అంటే స్క్రీన్ పైన వాళ్ళ నంబర్ ఉంటుందండి. అండ్ ఒకవేళ మీకు స్టోర్ ని విజిట్ చేయాలి అంటే Amty Global Banjara Hills store number 12 లో ఉంటుంది. ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీరు ఈఎంఐలో తీసుకోవాలంటే Bajaj card and credit cards ఉంటే కూడా క్రెడిట్ కార్డ్స్ కూడా ఎలిజిబుల్ అవుతాయి అనమాట. ప్రైస్ వచ్చేసి 50,000 నుండి 2,30,000 వరకు అయితే ఇక్కడ మిషనరీస్ అనేది అవైలబుల్ గా ఉన్నాయండి. మీరు ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేయొచ్చు. ఇక్కడికి రాలేకపోతే ఆన్లైన్ లో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు.